సార్వత్రిక సంఘంలో ఎక్కడైనా చూడండి, ప్రార్థనలో ఉన్నంతసేపు భక్తిగా కనపడవచ్చు, మంచిగా కనపడవచ్చు. ఇంటికి వెళ్ళిన తర్వాత కానీ భర్తను క్షమించిన వాళ్ళు ఉన్నారు, భార్యను క్షమించిన వాళ్ళు ఉన్నారు, అత్తను క్షమించిన వాళ్ళు ఉన్నారు, కోడలను క్షమించిన వాళ్ళు ఉన్నారు, స్నేహితులను క్షమించిన వాళ్ళు ఉన్నారు. మేము మాట్లాడమయ్య గారు వాళ్ళతో, వాళ్ళకి మాకు పడదు అని అంటుంటారు కొన్ని కుటుంబాలను దర్శించడానికి వెళ్తే. మరి నువ్వు ఇంకెందుకు ప్రార్థన చేయటం? అడ్డు గోడలు పెట్టుకొని ఎంతకాలం నువ్వు బ్రతుకుతావు? సమాధానం లేకోకుండా, సమాధాన పడకోకుండా నువ్వు ఏ విధంగా బల్లలో చేయి పెడతావు అసలు? అందుకే నువ్వు నిమ్మలంగా నిబ్బరంగా బ్రతకాలంటే ముందు నువ్వు చేసే ప్రార్థన కాదు, కానీ నీలో నా ప్రభు నీతిగా ఉండాలనేది చూస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు నీతిగా బ్రతకటం అంటే నా ప్రభువుకి ఇష్టం. ఆ తర్వాత నువ్వు నీతిగా ఉండి చిన్న ప్రార్థన చేసినా, జాగ్రత్తగా వినండి ఈ మాటని, జాగ్రత్తగా వినండి. నువ్వు నీతిగా ఉంటూ చిన్న ప్రార్థన చేసిన నా ప్రభు ఆ ప్రార్థన సీరియస్గా తీసుకుంటాడు.